అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి శరన్నవరాత్రులు ప్రారంభం సందర్భంగా ఈ నవరాత్రుల గురించి తెలుసుకుందాము. మన హిందువుల ప్రధాన పండుగలలో విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విజయదశమిని దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు 9 రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి 3 రోజులు పార్వతీగా, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవిగా, చివరి 3 రోజులు సరస్వతిగా ఆరాధిస్తారు. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే 10 జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. శరన్నవరాత్రుల్లో నవదుర్గుల అలంకరణలో పరాశక్తి దర్శనమిస్తూ ఉంటుంది. తొలి రోజు శైలపుత్రిగా, నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూల ధారిణి అయి హిమవంతుని కుమార్తెగా శైలపుత్రిగా నంది వాహనంపై భక్తులకు దర్శనమిస్తుంది. శైలపుత్రీ దేవికి పాడ్యమి రోజు విశేషంగా సమర్పించే నైవేద్యం పులగం. తొలి రోజు భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించి పులగం నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలను, యశస్సును అందిస్తుందని నమ్ముతారు. రెండో రోజు పరాశక్తి బాలా త్రిపుర సుందరాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది. త్రిపుర సుందరి దేవి శ్రీచక్రంలో త్రిపురాంతరంలో మొదటి దేవత, షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అందుకే ఈ రోజున 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమార పూజ చేస్తారు. త్రిశక్తి పారాయణం గావిస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. సత్సంతానానికి అనుగ్రహిస్తుంది. అభయహస్త ముద్రలతో అక్షమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. అదేవిధంగా మూడవ రోజు వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రి మంత్రం. మూడో రోజు ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాల కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసకులతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి. గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణం ఫలితం లభిస్తుందని జపిస్తూ అమ్మను ధ్యానించాలి. అదేవిధంగా నాలుగవ రోజు లలితాదేవి. త్రిపురాంతరంలో లలితాదేవి రెండో శక్తి. దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో ఐదో రోజున దర్శనమిస్తుంది.
లక్ష్మీ సరస్వతుల ఇరువైపులా నిలబడి వింజామరలు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరుతుంది. చెరుకుగడ, విల్లు, పాశాంకుశలను ధరించి భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యా స్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి. అదేవిధంగా ఐదవ రోజు సరస్వతీదేవి. శరన్నవరాత్రుల్లో మూల నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది. జగన్మాత చదువుల తల్లి సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు ఈ ఐదవ రోజు. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీ దేవిని పురాణాలు అభివర్ణిస్తాయి. శ్వేత పద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండం, కమండలం, అక్షమాల ధరించి అభయముద్రలతో భక్తుల అజ్ఞాన త్రిమురాలను దూరం చేస్తుంది. త్రిశక్తి రూపాలలో సరస్వతి మూడో శక్తి రూపం. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి వికాసం, విద్యాలాభం కలుగుతాయి. అదేవిధంగా ఆరో రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపమని అంటారు. సాక్షాత్తు పరమశివుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఆ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి కలుగుతాయని, అన్నపూర్ణాదేవి ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా ఏడవ రోజు మహాలక్ష్మి అవతారం. రెండు చేతులలో మాలలను ధరించి అభయవరద హస్త ముద్రాలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని. అష్టలక్ష్ములకు సమిష్ట రూపమే మహాలక్ష్మి. డోలాసురుడు అనే రాక్షసుని వధించి శక్తిత్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మిని ఉపాసిస్తే ఫలితాలు త్వరగా కలుగుతాయని, యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవులలోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవని చండీ సప్తశతి చెప్తుంది. శరన్నవరాత్రులలో మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయని నమ్ముతారు. అదేవిధంగా ఎనిమిదవ రోజు దుర్గాదేవి. దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. ఈ అవతారాలలో దుర్గముడనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెబుతూ ఉన్నాయి. పంచ ప్రకృతి మహాస్వరూపాలలో మొదటిది దుర్గారూపం.
భవబంధాలలో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రు పీడనం తొలగుతుందని, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుందని ఎర్రని వస్త్రం సమర్పించి ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పుష్పాలతో అమ్మను పూజించాలి. అదేవిధంగా 9వ రోజు మహిషాసుర మర్దినీ దేవి. నవరాత్రులలో మహిషాసుర మర్దినిని మహా ఉగ్ర రూపంగా భావిస్తారు. మహిషాసురుణ్ణి సంహరించిన అశ్వయుజ శుద్ధ నవమిని మహర్నవమిగా కూడా జరుపుకుంటారు. సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించి చండీ సకల దేవతల అంశాలతో మహాశక్తి స్వరూపిణిగా దర్శనమిస్తుంది. ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుందని, మహిషాసుర మర్దిని ఆరాధన వలన భయాలన్నీ తొలగిపోతాయని, సర్వ కార్యాల్లో విజయం సిద్ధిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా 10వ రోజు రాజరాజేశ్వరి దేవి. శరన్నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకరణ రాజరాజేశ్వరి దేవి. భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత, మహా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటూ ఉంటుంది. అపరాజిత దేవిగా కూడా భక్తులు ఆరాధిస్తారు. పరమేశ్వరుడి అంకం ఆసనంగా చేసుకుని, పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇష్ట జ్ఞాన క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది తల్లి. యోగమూర్తిగా మాయోమోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఈ తల్లి అధిష్టాన దేవత. లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చనం చేస్తే చాలా శుభదాయకమని చెబుతారు. ఓం శ్రీ మాత్రే నమః.